ఈరోజుల్లో మంచితనం కూడా చేతగానితనమే అవుతుందేమో. వీళ్ళ మాటలను బట్టి అదే అర్థం చేసుకోవాలి మరి. నమస్తే అండి, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఈ విషయం ఇంకా ముందుకు వెళ్తుంది. Welcome to our channel prathi roju vlogs. నేను విషయాన్ని చెప్పాను కదా, సరేనండి. ఇవాళ నేను ఒక విషయాన్ని మీకు షేర్ చేద్దాం అనుకుంటున్నాను. అదేంటంటే, ఈ సమాజం ఎలా తయారైందంటే, సమాజం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాను అంటే ఈ సమాజంలో నేను కూడా ఉన్నాను కాబట్టి ప్రతి చోట ఏదో ఒకటి ఎవరో ఒకళ్ళు మనకి నేర్పిస్తూనే ఉంటారు. అది ఊర్లో అయినా ఊళ్ళల్లో అయినా మన ఇంటి దగ్గరైనా అదే ఉంది, పక్కింట్లో అయినా, ఇలా మనం మనం వెళ్ళిన ప్రతి చోట మనకి వీళ్ళందరూ గురువులైపోయారు తెలుసా. ఒకళ్ళని చూసి మనం నేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే సమాజంలో ఒక్కొక్కళ్ళ బుద్ధి ఎలా మారిపోతూ ఉందంటే చెప్పటానికి మాటలే సరిపోవన్నమాట. ఇలా మంచితనం ఉన్నవాళ్ళు మనం లైఫ్లో ముందుకు వెళ్ళగలమా లేదా, మనం ఇలాంటి సమాజంలో మనం నెగ్గుకు రాగలమా అని నాకు ఒక్కోసారి భయమేస్తుంది తెలుసా. ఎందుకంటే నా చుట్టూ ఉన్నవాళ్ళు ఇలానే తయారయ్యారు, ప్రతి చోట ఇలానే ఉన్నారు, ఒక్క చోట అని కాదు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నేను చాలా సఫర్ అవుతున్నాను ఫ్రెండ్స్, చాలా సఫర్ అవుతున్నాను. మంచితనమే నా తప్ప అనిపిస్తుంది ఒక్కోసారి. మనం మంచిగా పోయినా చెడు ఎదురొస్తుంది, అమ్మ అన్న ఇంకోలా వినిపిస్తుంది, ఏమంటారో నాకు అసలు అర్థం కావడం లేదు. వీళ్ళు మనం ఏదన్నా చేద్దామని ముందుకెళ్ళే లోపే దానికి ఒక నాలుగు చెడు మాటలు అంటగట్టేసి ఒక చెడు దృష్టితో చూసి మనల్ని విలల్ని చేసేస్తూ ఉన్నారు. మనం చేద్దామనుకున్న మంచిని పక్కన పెట్టేశారు. అది కాక ఒకప్పుడు మనకన్నా తక్కువగా ఉన్నవాళ్ళు ఇవాళ రోజున దేవుడు వాళ్ళకి మేలు చేసో లేకపోతే వాళ్ళ టైం వచ్చో నాకు తెలియదు, కానీ ఒక రూపాయి సంపాదించుకొని, ఒక రూపాయి ఏంది బాగానే వెనకేసుకొని అప్పటి వరకు మన చుట్టూ తిరిగి మనతో ఆడుకొని లేకపోతే మనతో ఎంతో ప్రేమగా ఉన్నవాళ్ళు ఇవాళ మనల్ని చేతకాని వాళ్ళలాగా చూస్తుంటే మనసుకి ఎంత కష్టంగా ఉంటుందో అది అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. మరి ఒక్కొక్కళ్ళు స్పీచ్లు ఇచ్చేస్తూ ఉంటారు, ఎందుకంటే సక్సెస్ అయిన వాళ్ళు ఇలా మన కష్టాన్ని నమ్ముకోవాలి, నేను అలా చేశాను కాబట్టి ఈ స్థాయికి వచ్చాను అని చెప్పి. అది మీరు టైం వచ్చింది కాబట్టి మీరు సక్సెస్ చూశారు. మరి టైం రాకుండా నా విషయం అని కాదు, ఎంతోమంది లైఫ్లో గ్రోత్ అవ్వాలని, ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని ఎదురు చూసే వాళ్ళు చాలామందే ఉన్నారు. మరి ఎంత కష్టపడుతున్నా, ఎన్ని సంవత్సరాలు దాటిపోయినా ఆ టైం రాకపోతే అది వాళ్ళ తప్ప. ఏ పని చేయకుండా, ఏమి సాధించాలన్న ఆశ లేకుండా ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఆగిపోతే అది తప్పు. కానీ లైఫ్లో ఏదో ఒకటి చేయాలని ముందుకు వెళ్ళే వాళ్ళకి ఒక మంచి రోజంటూ రాకపోతే అది వాళ్ళ తప్ప ఖచ్చితంగా కాదు.
వాళ్ళు మంచి దారిలో వెళ్తున్నారు, కానీ వాళ్ళకి మంచి స్థితి ఇంకా రావడం లేదు. అది టైం రావాలంటారు కదా, ఖచ్చితంగా ఆ టైం రావాలని వెయిట్ చేస్తున్నారు. ఆ టైం వచ్చినప్పుడు వీళ్ళందరి నోర్లు మూతపడతాయి. ఆల్రెడీ సక్సెస్ అయ్యి ఎన్ని మాటలైనా అంటారు. బావిలో దిగిన వాడికే పైకి వచ్చేదానికి ఏం చేయాలో అర్థం కాక వాడు ఎంతలాన నలిగిపోతాడో అది వాడికి మాత్రమే తెలుసు. పైనుండి చూసి రాళ్ళేసే వాళ్ళకి ఏం తెలిసిద్ది ఆ నొప్పి? దిగిన వాడికే తెలిసిద్ది. ఇవాళ మీరు సక్సెస్ అయ్యాల సక్సెస్ అయ్యారంటే అది సంతోషం, అందరికీ సంతోషించదగ్గ విషయమే. కానీ లోతులో ఉన్నవాడిని అలా మాట్లాడితే ఎలా ఉంటుంది? ఒకప్పుడు బాగానే ఉన్నారు కదా, మరి ఈరోజు ఏమైంది? డబ్బా, డబ్బు మనిషి సంపాదించిన డబ్బు. మరి బంధుత్వం, బాంధవ్యం, మంచితనం, ఇంత ముందున్న మంచితనం ఇప్పుడేమైంది? అది మనిషి తప్ప లేకపోతే నీ తప్ప? ఆ తేడా ఎవరిలో వచ్చింది? నీకున్న డబ్బులో వచ్చింది, నీ సంపాదన బట్టి వచ్చింది. ఆ మనిషి ఎప్పుడూ నీతిగానే ఉన్నాడు. తనకి ఒక రోజు వస్తుంది, ఆ రోజున నీ బుద్ధి నీకే వచ్చిద్ది. ఏమంటారు?